ఆంజనేయ దండకం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజుం బంటు గావించి యవ్వాలినింజంపి కాకుత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతెంచి శ్రీరామ కార్యార్థివై లంక కేతెంచియున్ లంకినింజంపియున్ లంకనుంగాల్చి భూమిజంజూచి యానందముప్పొంగ యాయుంగరంబిచ్చి యా రత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టునుంజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలాదులున్ గూడి యాసేతువుందాటి వానరుల్ మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండుడై పోరి బ్రహ్మాండమైనట్టి యా శక్తిని వేసి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగా నప్పుడే పోయి సంజీవియుందెచ్చి సౌమిత్రికున్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం చంపగా నంత లోకంబులానందమయ్యుండ నవ్వేలనన్ విభీషణన్ వేడుకన్ దోడుకొని వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్ ఇచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించనన్ సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయములుందీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో వీరయో శూరయో నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహమునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలతునున్ నా జిహ్వయందుండిన్ నీ నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ సర్వగ్రహ భూతప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబునంజుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ ద్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారోరి నాముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః.